ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు అత్యంత రసవత్తరంగా మారాయి. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పోరులో మాత్రం కని విని ఎరుగని రీతిలో ఉత్కంఠ నెలకొంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమరంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను విజయ తీరాలకు చేర్చేందుకు స్వయంగా టీడీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా శ్రమించారంటే ఆశ్చర్యం లేదు. కూటమి తరపున పోటీ చేసిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మొదటి నుంచి బలమైన అభ్యర్థిగా ప్రచారాన్ని మొదలుపెట్టగా, చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని రణరంగంలోకి దిగాడు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు తన అనుభవంతో నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ పట్టభద్రులను ఆలపాటికి మద్దతు ఇవ్వాలని కోరుతూ విస్తృతమైన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికలను టీడీపీ అధినేత అత్యంత ప్రాధాన్యత గల పరిగణనలో తీసుకోవడంతో ఆలపాటిని గెలిపించేందుకు ఆయా నియోజకవర్గాల్లో బలమైన ప్రచారం నిర్వహించారు. టీడీపీతో పాటు కూటమి భాగస్వాములైన జనసేన, బీజేపీ నేతలు కూడా ఆలపాటికి గెలుపు తథ్యమయ్యేలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ప్రత్యేకంగా నారా లోకేష్ ఈ ఎన్నికల ప్రచారంలో చురుగ్గా వ్యవహరించడంతో పాటు యువతలో ఆలపాటి అనుకూల ఆహ్వానం తీసుకురాగలిగారు. తన గెలుపు కోసం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కష్టపడడం మామూలుగా లేదని చెప్పాలి. సాధారణంగా ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గెలుపు కోసం పోటీ చేస్తేనే అతి కష్టమైన ప్రస్తుత పరిస్థితులను చూస్తే ఏకంగా ముప్పై నియోజకవర్గాల పైగా పట్టభద్రులను కలిసేందుకు ఆయన చేసిన శ్రమ మామూలుగా లేదు. యువతకు, నిరుద్యోగులకు తాను చేయబోయే కార్యక్రమాలను వివరించడంతో పాటు రాష్ట్ర అభివృద్ధిలో తన పాత్రను వివరిస్తూ ముందుకు వెళ్ళాడు. ఇదంతా ఆలపాటికి మద్దతు పెంచేలా చేసింది. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం ఆలపాటి కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పాలి. అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ మనం చూస్తే గత ఎన్నికల్లో యాభై తొమ్మిది శాతం ఉన్న ఓటింగ్ ఈసారి అరవై తొమ్మిది శాతం పెరగడం ఆసక్తికర పరిణామం అని చెప్పాలి. ఇది ఆలపాటి విజయానికి బలమైన సూచికగా విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈసారి ఆలపాటి ముందున్న గట్టి సవాల్ ఆ నియోజకవర్గాల్లో ఆయనకు ఎదురైన టఫ్ కాంపిటీషన్. మూడు సార్లు ఎమ్మెల్సీగా గెలిచిన ఎమ్మెల్సీ లక్ష్మణరావు పోటీని అసాధారణంగా తీర్చిదిద్దిన పట్టభద్రులు ప్రభుత్వమే నమ్మకంతో ఆలపాటికి ఓటేసేటట్లు చేస్తోంది. ఈ ఎన్నికల్లో పట్టభద్రుల రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే కాకుండా అభ్యర్థి వ్యక్తిగత ఇమేజ్ను కూడా పరిగణలో తీసుకుని ఓటింగ్ చేసినట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మార్చి మూడవ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఆలపాటి గెలుపును ఎగ్జిట్ పోల్స్ ఇప్పటికే స్పష్టం చేస్తున్నాయి. దీంతో బెట్టింగ్ రాయలు రంగంలో దిగి మెజార్టీపై భారీ స్థాయిలో బెట్టింగ్లు పెడుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఆలపాటి మెజార్టీ ఎంత ఉంటుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధిస్తే అది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రేరణగా నిలుస్తుందని చెప్తా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వ్యూహంతో పాటు ఆలపాటి తన కష్టానికి వచ్చిన ప్రతిఫలంగా ఈ విజయాన్ని సాధిస్తే రాబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం ఇది బలమైన సంకేతంగా మారుతుంది. ఫలితాల కోసం మరిన్ని రోజులు వేచి చూడాల్సి ఉన్నప్పటికీ ఆలపాటి విజయానికి ఇప్పటికే భారీ ఊహాగానాలు చోటు చేసుకుంటాయని మనం చెప్పొచ్చు. ఏదేమైనా ఎక్కడ నలుగురు కూడిన చోటల్లా ఆలపాటి విజయం మీదనే చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఎంత స్థాయికి జరిగిందంటే మునుపెన్నడు జనరల్ ఎలక్షన్లో కూడా ఈ స్థాయికి లేదు. ఆలపాటి రాజేంద్రుని విజయ తీరాలకు చేర్చిన చంద్రబాబు అని చెప్తున్నారు. ఉభయ కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి తరపున పోటీ చేసిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర గెలుపుబాట నడిపించేందుకు స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవ చూపారని చెప్తా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి వివిధ దశల్లో ఆలపాటికి చంద్రబాబు నాయుడు వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారు. ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో అనేక సందర్భాల్లో స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలపాటిని గెలిపించాలని కోరుతూ పట్టభద్రులను కోరడం, ఆలపాటి గెలుపు యువతకు మలుపు అంటూ పిలుపునిస్తూ విస్తృతమైన ప్రచారాన్ని కల్పించిన ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని విజయ తీరాలకు చేర్చేందుకు కూటమి భాగస్వాములైన జనసేన, బీజేపీ పార్టీల నేతలు కూడా నిర్విరామంగా క్షణం తీరిక లేకుండా ప్రణాళికాబద్ధంగా శ్రమించి యువతను ఒక తాటిపైకి తెచ్చేందుకు విస్తృత ప్రయత్నాలు, సన్నాహాలు అసాధారణంగా చేశారని చెప్పాలి. ముప్పై పైగా నియోజకవర్గాలపైన విస్తరించి ఉన్న ఈ పట్టభద్రుల స్వయంగా కలిసేందుకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మునుపెన్నడూ చేయని విధంగా కష్టపడ్డారు. అసా సాధారణ ఎన్నికల్లో ఒక నియోజకవర్గానికి ముందు నడిపించాలంటేనే కష్టమైన నేటి రాజకీయ ప్రస్థానంలో ఏకదాటిగా ముప్పై పైగా నియోజకవర్గాల ప్రతి నియోజకవర్గంలో ఉన్న పట్టభద్రులను స్వయంగా కలిసి తన గెలుపు తనను గెలిపిస్తే యువతకు ఏం చేస్తారని చెప్పారు. నిరుద్యోగులకు ఎలాంటి సపోర్ట్ ఇస్తారని చెప్పారు. కూటమి ప్రభుత్వ లక్ష్యాలను నెరవేర్చడంలో తన పాత్రను విశ్లేషిస్తూ అందరికీ ఏకతాటిపై తీసుకురావడానికి ఆయన చేసిన శ్రమ నభూతో నభవిష్యత్ అని చెప్పాలి. ఎన్నికల నోటిఫికేషన్ పడకముందు నుంచి, అభ్యర్థిత్వం ఖరారైనప్పటి నుంచి ఆలపాటి కంటి మీద కునుకు లేకుండా, క్షణం తీరిక లేకుండా కాళ్లకు బలపాలు కట్టుకుని పర్యటించారు. అంటే ఆయన అకుంఠిత దీక్షకు, ఎలాగైనా విజయం సాధించాలనే పట్టుదలకు హ్యాట్సప్ అని చెప్పాల్సిందే. ఏదేమైనా గతంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించిన గడిచిన ఎన్నికల్లో యాభై శాతం నమోదైన ఓటింగ్ని ఈసారి ఏకంగా అరవై తొమ్మిది శాతం తీసుకెళ్లిన ఆయన శ్రమ వృధా కాదు అందరూ అంటూ ఎగ్జిట్ పోల్స్ తేటతెల్లం చేస్తున్నాయని చెప్తున్నారు. మూడు సార్లు ఏకంగా ఎమ్మెల్సీగా ఉన్న లక్ష్మణరావు ఆలపాటికి గట్టి పోటీ ఇచ్చారు. ఆ గట్టి పోటీ అంటే మామూలుగా లేదు, మాటల్లో వర్ణించలేవు, అంత గట్టి పోటీ ఇచ్చారు. అయితే ఈసారి పట్టభద్రులు ప్రభుత్వం నుంచి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఆలపాటికి ఓటేస్తారని ఓటు వేశారని చెప్తున్నారు. అంతేకాకుండా ముప్పై ఏళ్లకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఆలపాటి యువత, విద్యార్థులు కూడా ఆలపాటికి అండగా నిలిచారని చెబుతూ ఉన్నారు. ఏదేమైనా ఆలపాటి విజయానికి ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు నారా లోకేష్, ఆ పార్టీ ముఖ్య నేతలతో పాటు కూటమి పార్టీల నేతలు ఏకతాటిపై నడిచి ఆలపాటి విజయ తీరాలకు చేర్చడంలో ఒక కీలక భూమిక పోషించారని చెప్పాలి. ఏదేమైనా ఫలితాలు వెల్లడి కావాలంటే మార్చి మూడో తేదీ వరకు ఎదురు చూడాల్సిందే. ఆ ఫలితాలను ఆలపాటికి పాజిటివ్గా ఉంటాయని ఎగ్జిట్ పోల్స్ చెప్తుండగా బెట్టింగ్ రాయళ్లు కూడా రంగంలో దిగినట్టు తెలుస్తూ ఉంది. ఆలపాటి గెలుపు మెజార్టీ మీద ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు బెట్టింగ్కు అలవాటు పడ్డ బెట్టింగ్ రాయళ్లు భారీ స్థాయిలో బెట్టింగ్ పెడుతున్నట్లు విశ్వసనీయ సమాచారం.